హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ వీడియో ఏంటనుకుంటున్నారా? కొబ్బరి బూరెలు అండి. మా సూరమ్మనే నేను అడిగానని చెప్పి నన్ను ఇంటికి రమ్మంది వండుతానని చెప్పి. ఇది నైట్ వచ్చేసి 9 o'clock start చేస్తే 12 అయ్యిందండి వండేసరికి. ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. ఒక అర కేజీ వరకు షుగర్ అయితే తీసుకున్నామండి, పంచదార. 1 కేజీ వరకు అయితే బెల్లం తీసుకున్నాము. ఒక 7 నుంచి 8 వరకు యాలకులు ఉంటాయి కదండి, యాలకుల్ని దంచి వేసుకోవాలండి. ఇట్లా పాకం వస్తున్నప్పుడే అప్పుడే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి బూరెలు చేయడం ప్రాసెస్ చాలా ఈజీ అండి. కొబ్బరి బూరెలు కానీ అరిసెలు కానీ ఆరిద కానీ వండడానికి మెయిన్ కావలసిన ఒకే ఒక్క ఆయుధం అండి తెడ్డండి, చెక్కతో చేసిన తెడ్డే. కాస్త పాకం వస్తున్నప్పుడు ఇట్లా కొబ్బరి తురుమును అనేది మనం వేసుకోవాలండి. 2 కొబ్బరికాయలు అయితే తీసుకున్నాము, మీడియం సైజువి. మిక్సీలో అయితే కచ్చాపచ్చాగా ఆన్ చేసుకొని అయితే వేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఒక అర కేజీ వరకు నువ్వులను అయితే వేసుకున్నామండి. ఇవి మొత్తం టోటల్గా ప్రాసెస్కి అయితే 2 కేజీల పిండికి అయితే మేము చేస్తున్నామండి. 2 కేజీల పిండికి 1 కేజీ వరకు బెల్లము, ఒక అర కేజీ వరకు పంచదారని అయితే యాడ్ చేసుకున్నామండి. అలాగే ఒక 2 కొబ్బరికాయలు, ఒక అర కేజీ వరకు నువ్వులను అయితే వేసుకున్నాము. ఈ పాకం అయితే తీగ పాకం అయితే రావాలండి, మరీ ముదురు పాకం అయితే రాకూడదండి. ముదురు పాకం వస్తే కనుక గట్టిగా అయిపోతాయండి. కాస్త తీగ పాకం వచ్చిన తర్వాత చూసుకోవాలండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నాను. ఇట్లా మనకి ప్లేట్లో కాస్త వాటర్ అయితే వేసుకొని తెడ్డుతో కాస్త పాకాన్ని అయితే ఇలా ప్లేట్లోకి అయితే వేసుకోవాలండి. ఇలా కాస్త ఉండ చుట్టింది కదండి, ఇలా ఉండ చుట్టిందంటే మనకి పాకం అయితే వచ్చేసినట్లేనండి. ఇలా పిండి అయితే వేస్తూ కలపాలండి. కలపడం మాత్రం మెయిన్ అండి, చాలా పెద్ద టాస్క్ అండి. ఇలా ఒకరు పిండి వేస్తూ ఉండాలండి, మరొకరు పిండి అయితే కలుపుతూ ఉండాలండి. కాస్త కూడా లేట్ చేయకూడదండి. మనం లేట్ చేస్తే కనుక పిండి ఉండలు కట్టేస్తుంది, పాకంలో అయితే కలవదు. అప్పుడైతే పిండి అయితే పొడి పొడిలాడుతుంటుంది, మనకి కొబ్బరి బూరె కూడా రాదండి. పిండి అనేది విరిగిపోతుంది. మనం బూరె చేసుకున్న తర్వాత కూడా మనకి బూరెలా రాదండి, కొంచెం ఇట్లా బిస్కెట్ టైప్ అయితే అయిపోతుంది. మనకి ఈ కన్సిస్టెన్సీలోకి రావాలండి. కాస్త పలచగా ఉంటే కనుక పిండి మరొక కొంచెం గుప్పిడితో అయితే వేసుకోవాలండి. ఎక్కువ వేస్తే కనుక పిండి మరీ గట్టిగా అయిపోతుంది. కాబట్టి మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలోకి అయితే రావాలండి. మనకు తెడ్డుతో ఇలా తిప్పుతుంటే చలిమిడి ఉంటుంది కదండి, చలిమిడి కన్సిస్టెన్సీలోకి అండి ఇలా వస్తుంది. చలిమిడి ప్రాసెస్ కూడా ఇంచుమించు ఇట్లాగే ఉంటుంది. చూసారు కదండి, మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ముద్ద ముద్దగా అయితే రావాలి పిండి. మా పెద్దమ్మ చూసారు కదండి, నా కోసం ఎంత కష్టపడుతుందో. మా పెద్దమ్మ కోసమైనా చిన్న లైక్ అయితే చేయండి.
పిండిని ఇలా దబరా అంచుల నుంచి కూడా కర్రతో అయితే, అదేనండి తెడ్డుతో అయితే లాగుతూ లాగుతూ కలపాలండి. ఇలా పిండి బాగా కలిసిన తర్వాత ఈ పిండిలోకి ఆయిల్ అయితే వేసుకోవాలండి. మేమైతే ఫస్ట్ ఒక పావు కేజీ వేసి అయితే కలిపామండి. ఎందుకంటే పిండి అనేది ఆరిపోకుండా పొడి పొడిలాడకుండా మనకి మెత్తగా ఉండడానికండి. మనం చివరి వరకు చేసేంత వరకు ఈ పిండి అనేది ముద్ద ముద్దగా మాత్రమే ఉండాలండి, విడిపోకూడదు. విడిపోతే కనుక మన కొబ్బరి బూర అనేది విరిగిపోతుంది. ఇట్లా ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత పిండిని అయితే నొక్కుకోవాలండి. ఆయిల్ పైకి తేలేంత వరకు కాస్త కాస్త పిండిని అయితే మనం ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఈ పిండి మాత్రం అస్సలు ఆరిపోకూడదండి. ఆరిపోతే కనుక మనకి, మరీ మరీ చెప్తున్నానండి, ఇన్నిసార్లు చెప్తున్నానంటే మనకి కొబ్బరి బూర అనేది రాదండి. మనం అరిసెలు కానీ కొబ్బరి బూరెలు కానీ చేసేటప్పుడు ఒక్కరైతే చేయలేరండి. మినిమం ఒక ముగ్గురైనా సరే ఉండాలండి. ఇద్దరైతే ఇట్లా ఉండలు చేసి ఒత్తుతూ ఉంటే మరొకరైతే వేయించాలండి. ఎందుకంటే వేడి వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇట్లా ఉండలు ఉండలు చేయాలండి. చల్లారిన తర్వాత అయితే పిండి అస్సలు మనకి కొబ్బరి బూరెలు అయితే రాదండి. నేను మా పెద్దమ్మ అయితే ఇట్లా ఉండలు చేసి కొబ్బరి బూరెలా ఒత్తుతున్నామండి. మా అక్క అయితే వేయిస్తుంది వాటిని. వీటిని మనం ఆయిల్ ప్యాకెట్స్ అయితే యూజ్ చేస్తాం కదండి. ఆయిల్ ప్యాకెట్స్ కానీ అరిటాకులు కానీ మనం ఇవి వేయించడానికి యూజ్ చేసిన ఆయిల్ ప్యాకెట్స్ పైన కానీ పాల ప్యాకెట్ కవర్ కానీ అరిటాకులు కానీ మనం యూజ్ చేసి కాస్త ఆయిల్ అయితే మనం ఈ కవర్కి అయితే అప్లై చేసి ఇలా ఒత్తుకోవాలండి. మనకి పిండి వేడిగా ఉంటుంది కాబట్టి కాస్త కాలుతుంది, కానీ మనం తినాలి అన్నప్పుడు మనం కాస్త పెయిన్ అనేది భరించాలి కదండి. మన అమ్మలు మన కోసం ప్రేమతో చేస్తున్నారంటే మనం వాళ్ళని అర్థం చేసుకోవాలి కదండి. మన చిన్నతనంలో అమ్మమ్మలు అమ్మలు ఎంతో ప్రేమగా చేసి పెడతారు కదండి. ఇప్పటికీ కూడా మన అమ్మమ్మల చేతి వంట అమృతం అండి. ఈ అమృతాన్ని ఈ జనరేషన్ పిల్లలు కూడా తినాలి కదండి. ఇది హెల్త్కి చాలా మంచి రెసిపీ అండి. ఇప్పుడంటే కుర్కురేలు లేసులు కదండి. మన చిన్నతనంలో మన అమ్మమ్మలు చేసే ఈ వంటలే కదండి మనకు మెయిన్ స్నాక్స్. ఈ వీడియో మీలో ఎంతమందికి నచ్చిందండి? మా పెద్దమ్మ కోసం మనం ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అమ్మ చేసిన వంటలో మీకు ఏది ఇష్టమో కూడా కామెంట్ చేసేయండి. మీకు కొబ్బరి బూరెలు అంటే ఇష్టమా, అరిసెలు అంటే ఇష్టమండి? నాకైతే కొబ్బరి బూరెలు అంటే చాలా ఇష్టమండి. అరిసెలు అంటే 1-2 తింటాను, కానీ కొబ్బరి బూరెలు అయితే చాలా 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 ఇష్టమండి. మీకు పిండి వంటల్లో ఏ వంటకం ఇష్టమో కామెంట్ చేసేయండి. మీరు ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి, ఇవి సమ్మర్ హాలిడేస్ అయిపోతున్నాయి. పిల్లలకి ఇష్టమైన వంటలు మీ చేత్తో మీరు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా మీరు స్నాక్ ఐటెంగా వీటిని ఇవ్వచ్చు. స్కూల్ కూడా స్నాక్ బాక్స్లో పెట్టి పంపించవచ్చు. Thank you.